రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించాలి, అధికారుల దగ్గరికి వెళ్ళాలి అని చెప్పని భూభారతిలో చెప్పారు. అంటే ఐదు లక్షలకు లోపు కనుకైతే ఆర్టీఓ, ఐదు లక్షలకు పైన విలువ కనుక ఉంటే కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అప్పుడు ఏమిటంటే ఇప్పుడు మన దగ్గర ఏమిటంటే ఏ పది గుంటల భూమి ఉన్నా ఐదు లక్షలకు పైనే ఉంటుంది. కాబట్టి పది గుంటలకు పైన ఉన్నవాడు పేరు సరి చేయాలన్నా, సర్వే నెంబర్ సరి చేయాలన్నా కలెక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిందే. ఒక మారుమూల ప్రాంతం నుంచి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ ఖర్చులన్నీ భరించలేడు. అక్కడికి వెళ్ళిన తర్వాత కలెక్టర్ అపాయింట్మెంట్ దొరకదు. ఆ దరఖాస్తు ఇచ్చిన తర్వాత ఏ మేరకు అమలవుతుంది అని చెప్పనేది అనుమానాస్పదం. అందువల్ల ఏంటంటే విలువ ఆధారితం కాకుండా ఐదు ఎకరాలకు లోపు ఉన్నటువంటి వాళ్ళందరూ ఆర్టీఓ వద్దకు, ఐదు ఎకరాలకు పైన ఉన్నటువంటి వాళ్ళందరూ కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలని అలాంటి పెట్టాలి. కానీ విలువను పెట్టకూడదు. విలువను పెట్టడం అంటే ఇప్పుడు మామూలుగా మన పట్టణానికి దగ్గరలో ఉన్నటువంటి ఇది కనుకైతే పది గుంటల భూమి కూడా కలెక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది చాలా శ్రమతో కూడినటువంటి పని. కాబట్టి ఈ లోపాలను, ఈ సూ సూచనలను పాటించి వీటిని సరిచేస్తే ప్రజ.